పరాయి దేశం నుండి వ్యాపారం కోసం వచ్చి స్వదేశీ రాజులను ఆశ్రయించి వారిలో వైషమ్యాలను సృష్టించి విభజించి పాలించి భారతావనిని మొత్తం ఆక్రమించి భారతీయులను వంచించి మన స్వేచ్ఛను హరించితే భరతమాత దాస్య శృంఖలాలను తెంచి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను మనందరికీ పంచి చరిత్రను సృష్టించి చరిత్రకు దూరమైన సాటిలేని మేటి భరతమాత ముద్దు బిడ్డలు ఎందరో నేడు చరిత్ర నుండి కనుమరుగైపోతున్నారు. వారందరినీ మరొక్కసారి గుర్తు చేసుకుందాం. భరతమాత పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, వీరులను కన్న వీరమాత రామకృష్ణ పరమహంస వంటి భక్తి విశ్వాసాలు కలిగిన వారికి జన్మనిచ్చిన బెంగాల్ రాష్ట్రంలో కటక్లో పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరిలో జన్మించారు శ్రీ సుభాష్ చంద్రబోస్. వీరి తల్లిదండ్రులు శ్రీ జానకీనాథ్ బోస్, శ్రీమతి పద్మావతి దంపతులకు గల పద్నాలుగు మంది సంతానంలో తొమ్మిదవ వాడు శ్రీ సుభాష్ చంద్రబోస్. తల్లి సంప్రదాయాలను అలవర్చినట్లయితే తండ్రి సామాన్య జీవితం గడపడం అలవరిచాడు. నాటి టీచర్లు భారతీయ విద్యార్థుల కంటే ఆంగ్లో ఇండియన్ విద్యార్థులకే గౌరవం ఇచ్చేవారు. బ్రిటిష్ పాలనే దానికి కారణం అని వారి పట్ల నిరసన భావం పెంచుకున్నాడు. పన్నెండు ఏళ్లకే బెంగాలీ, సంస్కృత భాషలపై మంచి పట్టు సాధించాడు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, వేదాలు, ఉపనిషత్తుల గురించి తెలుసుకున్నాడు. తల్లి ద్వారా రామాయణ, భాగవత, భారతాలను అవగాహన చేసుకున్నాడు. ఇంగ్లీషులో ధారాళంగా మాట్లాడేవాడు. పదహారు సంవత్సరాల వయసులో కాలేజీలో చేరి స్నేహితులతో కలిసి స్వేచ్ఛా సేవా సంఘాన్ని స్థాపించాడు. పేదలకు సేవ చేశాడు. భారత స్వాతంత్ర్య పిపాసతో జాతీయ కాంగ్రెస్లో ఉన్నప్పటికీ గాంధీ గారి అహింసా పద్ధతులతో స్వాతంత్ర్యం రాదని, సాయుధ పోరాటంతో ఆంగ్లేయులను తరిమికొట్టి స్వరాజ్యం సంపాదించాలని, సాయుధ పోరాటంతోనే స్వాతంత్ర్యాన్ని, స్వరాజ్యాన్ని సాధించాలని చెప్పి గాంధీ సిద్ధాంతాలను వదలని కాంగ్రెస్కు రాజీనామా చేశారు. పదకొండు సార్లు బోసును తెల్లవారు కారాగారంలో వేశారు. మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల కాలంలో రష్యా, జర్మనీ, జపాన్ల సహాయంతో భారతదేశానికి ఒక ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని తలంచాడు. స్వాతంత్ర్యం సాధించాలని అనేక ప్రయత్నాలు చేశాడు. చివరకు బోస్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిలో తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించాడని ప్రకటించినప్పటికీ ప్రమాదం నుండి తప్పించుకొని అజ్ఞాతంలోకి వెళ్ళి ఉన్నాడని పలువురు నమ్ముతారు. ఏమైనప్పటికీ బోస్ తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను, ఆస్తిపాస్తులను తృణప్రాయముగా వదిలి మాతృదేశాన్ని దాస్య శృంఖలాల నుండి విముక్తి చేసి స్వేచ్ఛావాయువులను నింపాలని అహర్నిశం కృషి చేసి
త్యాగధనుడు మన సుభాష్ చంద్రబోస్. ఈ మహనీయునికి మనందరం కూడా లాల్ సలాం చెప్దాం. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.